సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం.
మరి నీ పేరేం పేరు? యేసు ప్రభు నమ్ముకున్నావా? దేవుడు నీ పాపాలు క్షమించాడా? నమ్మకం కలిగిందా? శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా దేవుని కొరకు నమ్మకంగా జీవించగలవా? బాప్తిసం తీసుకుంటే ఏమైనా నీకు లాభం దొరుకుతుంది ఎవరైనా చెప్పిండ్రా? బలవంతంగా తీసుకుంటున్నావా, ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా? సరే, ఏం పేరు అన్నావు? ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రత్నమ్మ గారి కొరకే మిస్సులో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి తను ఇచ్చిన సాక్ష్యం కొరకు వందనములు. రక్షించుకున్నావు, తన పాపములు క్షమించావు, అందుకొరకు వందనములు చెల్లించుకుంటున్నాం. కనుక దేవా, ఈ యొక్క మరి బాప్తిజంలో సాక్ష్యం ఇస్తుండగా మీ కొరకు సాక్షి ఉన్నట్లు సహాయం చేయవలసిందిగా స్తుతిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. రత్నమ్మ గారు, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నీకు బాప్తిసం ఇస్తున్నాను.
తెరవబడెను సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే. సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? జై.
అమ్మ, నీ పేరు? రేక్షానా? ఒరేయ్, కొత్త పేరు ఉంది. యేసు ప్రభు నమ్ముకున్నావా? దేవుని పాపాలు క్షమించిండా? ఆ? సగమా, పూర్తిగానా? బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత శ్రమలు, నిందలు, అవమానాలు, కష్టాలు అన్నీ వస్తాయి. దేవుని కొరకే నమ్మకంగా ఉండగలవా? బాప్తిజం తీసుకోమని ఎవరైనా నీకు బలవంతం చేసిండ్రా? జయపాల్ ఏమన్నా ఇష్టపూర్వకం తీసుకుంటున్నావా? Very good. ఏమన్నా నీ పేరు? ప్రియమైన తండ్రి, మీకు వందనములు. రేక్ష కొరకే మిస్సులో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తను ఇచ్చిన సాక్ష్యం కొరకు వందనాలు. తను రక్షించుకున్నావు, మీ రక్తంతో తన పాపములు కడిగి శుద్ధి చేశావు, మీ బిడ్డగా అంగీకరించావు. తన హృదయంలో జరిగిన కార్యాన్ని బాప్తిజ రూపంలో సాక్ష్యం ఇస్తూ ఉండగా భూలోకంలో అంతం వరకు మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ కరుణించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. సహోదరి, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞ బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నీకు బాప్తిసం ఇస్తున్నాను.
నిత్య జీవము నీకు కావాలేనా? నిత్య జీవము నీకు కావాలేనా? నిత్య జీవము నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే, సమాధానమే, సంతోష. జై.
నీ పేరేం?
ఏం పేరమ్మా? సుకన్య. యేసు ప్రభు నమ్ముకున్నావా? మారుమనసు పొందినవా? రక్షణ పొందినవా? సరే, అంతవరకు దేవుని కొరకై నమ్మకంగా జీవించగలవా? కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, నిందలు, అవమానాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అయినా ప్రభు కొరకు ఉండగలవా? సరే అయితే ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ నామమును బట్టి ఘనపరచుటకు ఇచ్చిన సమయం కొరకు వందనాలు. సహోదరి సుకన్య కొరకే మిషన్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యవ్వన కాలమందు రక్షించుకున్నాం, అందుకొరకై స్తుతిస్తున్నాం. తన పాపములు క్షమించి నిర్దోషురాలుగా నీతిమంతురాలుగా చేసావు, అందుకొరకై స్తుతిస్తున్నాం. తన హృదయంలో జరిగిన మరి రక్షణ కార్యాన్ని బాహాటంగా బాప్తిజం రూపంలో తను సాక్ష్యం ఇస్తూ ఉండగా దేవదూతల ఎదుట, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ఎదుట, సాతాను ఎదుట మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. సుకన్య, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని నీకు బాప్తిసం ఇస్తున్నాను.
యేసు క్రీస్తును నేడే చేర్చుకో, యేసు క్రీస్తును నేడే.
ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ నామమును బట్టి స్తుతించి ఘనపరచుటకు ఇచ్చిన సమయం కొరకు వందనాలు. బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చిన వారి కొరకై వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి సాక్ష్యాన్ని పరలోకంలో ముద్రించి మహిమ పొందవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ఎదుట, సాతాను ఎదుట, సంఘం ఎదుట తండ్రి, లోకంలో జీవించినంత కాలం మీ కొరకు సాక్షులుగా వారు జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విధమైన కష్టము, శోధనలు, శ్రమలు అంట్లో కూడా వారు ఓర్చుకొని మీ కొరకై జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ, ఈ సాక్ష్యాన్ని పరమందు ముద్రించి మహిమ పొందవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
బోలియే జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్‌కి బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చుటకు వారికి దేవుడు వారికి చేసిన తండ్రి సహాయపడ్డ ప్రభు యేసుక్రీస్తు వారికి, యెహోవా నిస్సి మందిరానికి ఇంతవరకు సహాయపడుతూ వచ్చిన ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. నాకు నివ్వా తిరిగి లే జీవం నాకు నివ్వా తిరిగి లేచెను నాతో నుండా నిరంతరము నడిపించును.